మిధున దేవా విషయంలో ఒక్కసారిగా ఊహించని పెద్ద మలుపే తిరగబోతోంది. మిధున చాలా హ్యాపీగా ఉంది దేవాతో తనకి పెళ్ళయిందని, తను కోరుకున్న విధంగా. ఆ రోజు గుడిలో తనకి ఇష్టం లేకుండా బలవంతంగా దేవా తన మెడలో తాళి కట్టిన ఈరోజు బస్తీవాసుల సమక్షంలో, దేవా వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో మిథున మెడలో దండలు వేయడం, చిటికిన వేలు పట్టుకుని ఏడడుగులు వేయడం ఇవన్నీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఫోటోలు దిగ దిగడం ఇవన్నీ తను అనుకున్న, అంటే పెళ్ళిలో చిన్నపాటి కార్యాలు చేస్తూ ఉంటారు కదా, అలాంటివన్నీ ఈరోజు తనకి ఉన్న సరదాలు తీరిపోయాయి అనమాట. ఈ పెళ్ళైన విషయం ఆ బస్తీ వాసులకి ఎవరు చెప్పుంటారు, నువ్వే కదా చెప్పావు అని ప్రమోదిని మీద అనుమానపడతాడనమాట ప్రమోదిని భర్త. అయితే అవునండి నేనే చెప్పాను, అమ్మాయి చాలా మంచి అమ్మాయి, ఒక రకంగా చెప్పాలంటే బస్తీవాసులకి ఇళ్ళ పట్టాలు రావడంకి కారణం ఆ అమ్మాయే కదా అని అయితే చెప్తుందనమాట. నువ్వెందుకు ఆ అమ్మాయిని అంత గుడ్డిగా నమ్ముతున్నావు, ఆ అమ్మాయి విషయంలో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకు అన్నట్టు చెప్తాడు. ఆ అమ్మాయి మంచిదో కాదో ఆ అమ్మాయి ప్రవర్తన బట్టి, పద్ధతిని బట్టి, మాట్లాడే తీరును బట్టి అర్థమవుతుంది కదండి. అయినా ఆ అమ్మాయి ఖచ్చితంగా దేవాన్ని మారుస్తుంది, వాళ్ళిద్దరు చాలా సంతోషంగా ఉంటారు, ఎంత బలవంతంగా పెళ్లి చేసుకున్నా మిథున ఖచ్చితంగా దేవాన్ని మార్చుకుంటుందని అయితే చెప్తాడు. అయితే దేవా చాలా కోపంగా ఉంటాడు, ఆ పెళ్లి జరిగిందని, ఆ బస్తీవాసులు తనని భార్య అన్నాడని, ఇప్పుడు మొత్తం ఊరందరికీ తెలిసిపోయిందని. అయితే మిథున స్నానం చేసి వచ్చి రెడీ అవుతూ ఉంటుందన్నమాట. గాజులు పక్కకు తీసి పెట్టుంటుంది. ఇక దేవా వచ్చి ఆ తాళిని కూడా తీసి పక్కన పెట్టేయచ్చు కదా, గాజులు మాత్రం చక్కగా తీసి పెట్టావు అన్నట్టు మాట్లాడతాడనమాట. అది జరగదు, నా చావుతోనే అది జరుగుతుంది అన్నట్టు మాట్లాడుతుంది. నీతో నా వల్ల కాదులే, నువ్వు పాతకాలం సతీ సావిత్రి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడనమాట. అయితే మిథునేమో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే దేవాకి ఫోన్ వస్తుందనమాట. దేవా ఏంటంటే చాలా హెల్పింగ్ నేచర్ గల అబ్బాయి. ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే ఎంత కష్టమైనా సరే తనకు వీలు కాకున్నా కూడా వాళ్ళకి సహాయం చేయాలనుకుంటాడు. ఒక అమ్మాయి ఫోన్ చేసి అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నామన్నా డబ్బులు కావాలన్నా అంటే తను కబోర్డ్లో వెళ్ళి చూస్తాడనమాట. కొంచెమే అమౌంట్ ఉంటుంది, ఏం చేయాలరా అని అనుకుంటూ ఉంటే ఇక మిథున గాజులు కనిపిస్తాయి. చెప్పా చేయకుండా తీసుకుని వెళ్ళిపోయి తాకట్టు పెట్టి అమ్మాయికి అమౌంట్ సెట్ చేసి ఇచ్చేస్తాడు. మిథునకు ఆ విషయం తెలియదు కదా, దేవ గాజులు తీసుకుని వెళ్ళాడు అని. నా బంగారం గాజులు కనపడటం లేదని శారదమ్మని చెప్తుందనమాట. అయితే ఈ సూర్యకాంతం గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే నేనే నేను కాదు నేను కాదు అని భుజాలు తముడుకున్నట్టు నాకు అసలు ఏం తెలీదు, నాకు సత్య ప్రమాణం అది ఇది అని మాట్లాడుతుందనమాట. అక్క నేను ఇంట్లో వాళ్ళ గురించి అడగడం లేదు, కనిపించడం లేదు అంటున్నాను, మీరు తీశారని తను అనడం లేదు, నేను నా ఇంట్లో వాళ్ళని నేను అనుమానిస్తే అది నాకే అవమానం అన్నట్టు చెప్తుందనమాట. అయితే సత్యమూర్తి వరకు వెళ్తుంది. ఏంటమ్మా గాజులు కనిపించడం లేదా అని అంటే, అవును మామయ్య గారు ఇక్కడే పెట్టాను కానీ కనిపించడం లేదు అని అయితే అంటూ ఉంటే, సర్లేండి మామయ్య గారు వదిలేయండి అంటే సూర్యకాంతం కావాలని రెచ్చగొట్టేలాగా మాట్లాడుతుందనమాట. అయితే ఎలా అంటుందంటే, నువ్వు భలే ఉన్నావు అమ్మాయి, మా మీద దొంగతనం ముద్ర వేద్దాం అనుకుంటున్నావా అది ఇది అంటే, నేను అసలు ఆ మాటలే అనలేదు కదక్క, ఎందుకు అలా మాట్లాడుతున్నావని. సరే వదిలేయండి అంటే, నీకు ఇది చిన్న విషయం కావచ్చు అమ్మాయి, కానీ మాకు ఇది పెద్ద విషయం, రేపు మీ నాన్న వాళ్ళు మేమే తీసేసుకుని గొడవ పెడతారు అని అంటూ ఉంటాడనమాట. నీ ఎలా అయినా సరే నీ గాజులు తీసుకొచ్చి ఇస్తామన్నట్టు చెప్తారు. అయితే దేవ ఇంటికి రాగానే చాలా ఆకలి మీద ఉంటాడు. ఇంకా వంట రూమ్లోకి వెళ్ళి ఏం వండావమ్మా అనేది చూస్తూ ఉంటే ఇంతలో సత్యమూర్తి వస్తాడు. సత్యమూర్తికి ఒక అనుమానం అనమాట, ఖచ్చితంగా దేవాన్ని తీసుంటారు, ఇంట్లో వాళ్ళు ఎవరు తీయలేదని. అన్నం తింటున్న ప్లేట్ని కూడా విసిరేసి, నువ్వు ఇంత నీచానికి ఒడిగడతావని అనుకోలేదు, అమ్మాయి గాజులు ఎందుకు తీసావురా అని దేవాని కొట్టేస్తాడనమాట. మిథున షాక్ అయిపోతుంది ఒక్కసారిగా. మామయ్య గారు మామయ్య గారు అని అందరూ అరుస్తున్నా కూడా ఇక వదలడనమాట. సత్యమూర్తి కొడుతూ ఉంటాడు. నువ్వు తీసుకున్నావా లేదా అంటే నిజంగానే తీసుకున్నానని చెప్తాడు. అయితే అసలు ఎందుకు తీసుకున్నావు అదంతా చెప్పడనమాట. ఇదంతా మిథున కావాలనే వాళ్ళ నాన్నకు చెప్పి కొట్టించిందని తిట్టించిందని కోపం పెంచేసుకుంటాడు. అసలు మీరు ముందే చెప్పొచ్చు కదండి నేను ఇలా తీసుకెళ్తున్నాను అని, మరి నాకు చెప్పకపోవడం వల్లనే ఇదంతా జరిగింది, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే మిథున అంటే చాలా బాధపడుతూ మాట్లాడుతుందనమాట. దేవాని వాళ్ళ నాన్న తిట్టాడు, కొట్టాల్సి వచ్చింది అని. అయితే మిథున మీద చాలా కోపం పెంచేసుకుంటాడు దేవ. నీ వల్లనే, నువ్వేమంత ఇంట్లో అడుగు పెట్టావో లేదో నాకు ప్రశాంతత లేకుండా పోయింది, మా నాన్న ఎప్పుడో ఒకసారి కానీ నాతో మాట్లాడు, ఇప్పుడు ఇంకా నీ వల్ల అసలు మాట్లాడకుండానే పోతున్నాడు, నా జీవితానికి పట్టిన శని నువ్వు అంటూ మిథునని తిడుతూ ఉంటాడు. మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో మిథునకి వాళ్ళ నానమ్మ ఫోన్ చేస్తారు. చేసి మాట్లాడుతూ ఉంటే మిథున చాలా డల్గా మాట్లాడుతుంది. ఏమ్మా ఏమైంది, అక్కడ ఏమైనా ఇబ్బందా అంటే, లేదు నానమ్మ నేను బాగానే ఉన్నాను అని ఈరోజు బస్తీలో జరిగింది మొత్తం చెప్తుందన్నమాట. అంటే తను సంతోషంగా ఉన్నానని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియాలని, తను బాధపడుతున్నట్టు తెలియకూడదని బస్తీవాసులు దేవాకి మిథునకి పెళ్లి చేశారు కదా, ఆ సమయంలో తను ఎంత ఆనందంగా ఉందో ఆనందాన్నంతా వాళ్ళ నానమ్మతో షేర్ చేసుకొని చెప్పడంతో వాళ్ళ నానమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తారింట్లో జరుగుతున్న గొడవల్ని పుట్టింట్లో చెప్పకూడదని మిథున ఎంత చక్కగా ఆ సీన్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మిథున క్యారెక్టర్ని చాలా మంచిగా అయితే చూపిస్తున్నారు. ఇది ఆల్రెడీ తమిళ్లో జరిగిపోయిన సక్సెస్ఫుల్ స్టోరీ, ఇప్పుడు మనకు తెలుగులో డబ్ అవుతూ ఉంది.